పీసీసీ అధ్యక్షుడు ఖర్గేని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ భేటీ అయ్యారు. అందరినీ కలుపుకుంటూ అందరి సూచనలు సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్లాలని సూచించినట్లుగా ఆయన తెలియజేశారు. ఈ నెల 15వ తేదీన తాను బాధ్యతలు తీసుకుంటానని స్పష్టం చేశారు. అయితే తన ప్రమాణ స్వీకారానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు హాజరైతే చాలని అంటున్నారు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. మహేష్ కుమార్ గౌడ్తో మా ప్రతినిధి కళ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మొట్టమొదటిసారిగా ఢిల్లీకి రావడం జరిగింది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే నివాసం దగ్గర ఉన్నాము. ఇప్పుడే సమావేశమై ఇప్పుడే బయటికి రావడం జరిగింది. అసలు ఎక్స్క్లూజివ్గా ఫస్ట్ టైం ఢిల్లీ రాజధానికి రావడము, మేడము పెద్దలతో కూడా కలవడం, ఇంకా కొద్దిసేపట్లో కలవబోతున్నారు. Sir, first of all congratulation sir. Sir, ఇప్పుడే సమావేశమైంది. ఈ సమావేశంలో ముఖ్యంగా మీ మధ్య చర్చకు వచ్చిన అంశాలు ఏంటి సార్?
నేను మొదటిగా అధ్యక్షుడైన తర్వాత ఖర్గే గారి ఆశీర్వాదం తీసుకోవాలని హైదరాబాద్ ఢిల్లీ రావడం జరిగింది. వారిని కలవడం జరిగింది. వారు కూడా నిండు మనసుతో నన్ను ఆశీర్వదించినారు, అభినందనలు తెలిపినాడు. తెలంగాణ రాష్ట్రం మీరు అధికారంలో ఉన్నారు, ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, అక్కడ మీకు స్థానిక నాయకులు రేవంత్ రెడ్డి, భట్టి, ఉత్తమ్ కుమార్ లాంటి సీనియర్ నాయకులందరూ నమ్మి మీకు అధికారం ఇచ్చినారు. కాబట్టి ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ఏదైతే ఆశలు ఆకాంక్షలు ఇచ్చినారో దానికి అనుగుణంగా చక్కటి పాలన ఇప్పుడు నడుస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. అది కంటిన్యూ చేయాలి.
ఓకే,
రేవంత్ రెడ్డి గారు మీరు కలిసికట్టుగా ఇతరత్ర సీనియర్లందరినీ కూడా సమన్వయం చేసుకొని సజావుగా ముందుకెళ్ళండి. మీరు చేయాల్సింది పార్టీని బలోపేతం చేసి కార్యకర్తలు ఎవరైతే పార్టీ కోసం పాటుపడి కష్టపడినారో వాళ్ళందరూ కూడా మంచి చెడులో భాగం కండి. వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఆభిష్టం మేరకు ముందుకు నడవండి. తద్వారా వచ్చే రోజుల్లో మళ్ళీ మీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేసి ముందుకు నడవాల్సిందిగా సూచనలు ఇచ్చినారు. అదేవిధంగా అందరినీ కలుపుకొని నాకున్నటువంటి సంబంధాలతో అందరినీ కలుపుకొని రాష్ట్రంలో మంచిగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం.
ప్రమాణ స్వీకార డేట్ ఎప్పుడు సార్?
15వ తేదీన నేను బాధ్యతలు తీసుకుంటా ఉన్నాను.
ఈ ప్రమాణ స్వీకారానికి ఇంకా ముఖ్య అతిథులను ఎవరైనా పిలవబోతున్నారు?
ముఖ్య అతిథులంతా కూడా ఎవరినైతే పిలవాలనుకో అంతా కూడా ఎన్నికల్లో చాలా బిజీగా ఉన్నారు కాబట్టి రాష్ట్రానికి చెందినటువంటి ముఖ్యమంత్రితో పాటు సీనియర్ నాయకులందరూ కూడా హాజరవుతారు. ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు కానీ. మరీ ముఖ్యంగా నాకు కావాల్సింది పెద్ద ఎత్తున కార్యకర్తలు హాజరు కావాలి. ఆ కార్యకర్తల బలం వల్లే మేము ఈ స్థానంలో ఉన్నాము. ఆ కార్యకర్తల బలం వల్లే మేము అధికారంలో ఉన్నాము. కాబట్టి నా ప్రమాణ స్వీకారానికి కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రావాల్సిందని నేను కోరుకుంటా ఉన్నాను.
మేడంని కలవబోతున్నారా, సోనియా గాంధీ గారిని?
టైం అడిగినాము, మేడం అపాయింట్మెంట్ అడిగినాము. ఇవాళనో రేపో వస్తుందని ఆశిస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు స్టేట్లో వచ్చేసేసి ఒకటి హైడ్రా సమస్య, తర్వాత అక్కడ వచ్చి హైడ్రా అన్నది ఇది ఒక పొలిటికల్ గేమ్. ఈ గేమ్లో భాగంగా కాంగ్రెస్ ఆడేటటువంటి నాటకము అని అంటున్నారు. అసలు ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క హైదరాబాద్లో సంబంధించినటువంటి వాళ్ళకు పునరావాసం ఏర్పాటు చేసేటటువంటి దిశ ఏమైనా ఉందా? వీళ్ళు అనేదంటే ఒక పొలిటికల్ స్ట్రాటజీ తోటే హైడ్రాని ఈ ప్లే చేస్తున్నారు అంటున్నారు. దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
హైడ్రాలో రాజకీయాలకి తావు లేదు. మీకు తెలుసుకోవాలమ్మా, నిజాం టైం నుంచి Hyderabad is a city of rocks and lakes. చక్కటి గుట్టల ప్రాంతం, చక్కటి చెరువులు. సో చెరువులు ఉండే కాబట్టి నీళ్లు పోవాల్సిన చోటుకు చెరువులోకి వెళ్తే మనం సుఖంగా ఉండేవాళ్ళము. ఇలా చెరువులన్నీ కూడా మూతపడిపోయినాయి, కుదించుకుపోయినాయి కాబట్టి ఆ నీళ్ళన్నీ కూడా ఇళ్ళలోకి వస్తూ ఉన్నాయి. తేలికపాటి వాన పడితే కూడా ఇళ్ళకి నీళ్ళు వస్తూ ఉన్నాయి. కాబట్టి పూర్వ వైభవం తీసుకురావాలని ఒక యజ్ఞంలాగా ముఖ్యమంత్రి గారు ఈ హైడ్రా కార్యక్రమం చేపట్టినారు. 99% ప్రజలు సంతోషంగా ఉన్నారు, మంచి కార్యక్రమం జరుగుతుందని అంటూ ఉన్నారు. ఎక్కడన్నా బీద ప్రజానీకం ఇల్లు కోల్పోతే వారికి కూడా పునరావాసం కలిగే విధంగా ప్రయత్నం చేయాల్సిందని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటా ఉన్నాను.
సార్, దీనితో హైడ్రా తోటి రియల్ ఎస్టేట్ కుబేలైంది సార్. దాదాపు ఒక 1 వీక్ నుంచి రిపోర్ట్ చూస్తే ఎటువంటి అంటే ఏదైతే ప్లాట్స్ బుకింగ్ చేసుకున్నారో అవన్నీ కూడా క్యాన్సిల్ అయ్యేటటువంటి వార్తలు మాత్రం వినపడుతుంది. దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
రియల్ ఎస్టేట్ కుదేలవడం అనేది అవాస్తవం అమ్మ. ప్రజలకు ఏమైందంటే ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. అంతకుముందు గుడ్డిగా ఎవరు అపార్ట్మెంట్ అమ్మినా కొనేవారు. ఇప్పుడు అన్నీ తెలుసుకుంటా ఉన్నారు. ఇది సరైన పద్ధతిలో కట్టినారా, సరైన ప్రాంతంలో కట్టినారా, దీనికి ఏమైనా అడ్డంకులు ఉన్నాయా అనేది ఆలోచించుకుంటా ఉన్నారు. కాబట్టి కొంత స్లో అయినట్టు కనబడుతుంది. కానీ పరిపూర్ణంగా ముందు ముందు హైదరాబాద్కు ఉన్నటువంటి భవిష్యత్తు దక్షిణాది రాష్ట్రంలో ఏ రాష్ట్రానికి ఉండదు. పూర్వవైభవం అవి ఆ చెరువులు, కుంటలు, రాక్స్ వస్తే పెట్టుబడులు వస్తాయి, ప్రజలు కూడా ఆకర్షితులు అవుతారు. దాంట్లో ఏం అనుమానం లేదు. చాలా దూరదృష్టి జరుగుతున్నట్టు కార్యక్రమం ఇది. హైదరాబాద్లో ఎలాంటి రాజకీయాలకు తావులేదు.
ఈ నెల 15న ప్రమాణ స్వీకారం పిలవడం కొరకు ఏఐసిసి అధ్యక్షుని పిలవడం కొరకు వచ్చాను. తర్వాత మరి కొద్దిసేపట్లో కూడా అధ్యక్షురాలైనటువంటి సోనియా గాంధీని కూడా కలవబోతున్నాను. రేపు ప్రమాణ స్వీకారానికి ఖచ్చితంగా నేను నా గెలుపుకు పాటుపడినటువంటి కార్యకర్తలు, ముఖ్యమైనటువంటి నాయకులను మాత్రము ఇన్వైట్ చేస్తున్నాము. తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను అన్నిటిని కూడా సామరస్యంగా పరిష్కరించడానికి సీఎం రేవంత్ రెడ్డితో కలిసి పనిచేస్తానంటూ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ ధర్మతో.